భద్రత కోసం 5 రోజుల పాటు త్వరలో స్పెషల్ డ్రైవ్ చేపట్టబోతున్నామని మంత్రి సీతక్క తెలిపారు. స్వల్పకాలిక ప్రణాళిక‌ల‌తో పాటు దీర్ఘకాలిక ప్రణాళికలు సిద్ధం చేస్తామన్నారు. సొంత నివాసాల్లో దగ్గరి మనుషుల నుండి మహిళలకు వేధింపులు పెరగడం బాధాకరమని, వేధింపులు ఎదుర్కొంటున్న మహిళలు ఓపెన్గా మాట్లాడే ధైర్యం కల్పిస్తామని చెప్పారు. సమాజంలో ఆలోచన మారే విధంగా ప్రణాళిక రూపొందిస్తామని ఆమె స్పష్టం చేశారు. తెలంగాణ పర్యాటక రంగానికి నూతన జవసత్వాలు సంతరించేలా పర్యాటక శాఖ వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుడుతుంది. ప్రపంచ పర్యాటక ముఖ చిత్రంలో తెలంగాణ కీలక స్థానంలో ఉండాలనే cm revanth reddy ఆకాంక్షలకు అనుగుణంగా పర్యాటక రంగం అభివృద్ధి, బ్రాండింగ్, ప్రమోషన్ వంటి అంశాలపై దృష్టి పెట్టింది. ఇందులో భాగంగా రాష్ట్ర పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసి తగు ప్రాచుర్యం కల్పించి ప్రోత్సహించేందుకు పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రత్యేక చొరవ తీసుకుంటున్నారు. జిల్లాలోని పర్యాటక ప్రదేశాల్లో విస్తృతంగా పర్యటిస్తూ టూరిజం ప్రమోషన్లో సహచర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధులను భాగస్వాములను చేస్తున్నారు. మరోవైపు IT ఉద్యోగులు, యువత, వివిధ సంఘాలు, స్థానికుల సహకారంతో తెలంగాణ పర్యాటక ప్రాంతాల గురించి విస్తృత ప్రచారం రాబట్టాలని యోచిస్తున్నారు. ఇందులో భాగంగా హైటెక్ సిటీ రహేజా మైండ్ స్పేస్లో IT ఉద్యోగులతో మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా IT ఉద్యోగులకు డిస్కౌంట్ కూపన్ను లాంచ్ చేశారు. పర్యాటక అభివృద్ధికి చేయూతనివ్వాలని వారిని కోరారు.
పెళ్ళిళ్ళు కూడా చేయడానికి కూడా కొన్ని కోట్ల అంటే ధనవంతులు అయితే ఉంటారో కోటీశ్వరులు ఇతర దేశాలపై కోట్లు ఖర్చు పెడతా ఉంటారు. అవన్నీ ఇక్కడే మనం ఏర్పాటు చేసుకోవచ్చు. అంటే వెడ్డింగ్ డెస్టినేషన్, డెస్టినేషన్ వెడ్డింగ్ ఇవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయగలరు. సో కావాల్సినటువంటి ఇవన్నీ కూడా రోప్ వేలు కావచ్చు, అండ్ రిక్రియేషన్ కావచ్చు, వాటర్ sports కావచ్చు, అట్లాగే టెంపుల్ టూరిజం సంబంధించి కానీ, ఎకో టూరిజం సంబంధించి కానీ, ఇవన్నీ చాలా రకాల ఏర్పాట్లు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ టూరిజం ప్రమోషన్లో అందరూ కూడా భాగస్వాములు కావాలని తెలియజేస్తూ, అట్లాగే ఇప్పుడు ఆర్టీసీ బస్సు మహిళలకు ఫ్రీ పెట్టడం జరిగింది. నేను కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాం. మేము సమీక్షించుకొని ప్రతి వారం కూడా ఒక సెక్షన్, అంటే ఒక రోజున ఉద్యోగులతో, ఒక రోజున రైతు సంఘాలతో, ఒక రోజున నిరుద్యోగ యువకులతో, ఇట్లా రకరకాల వర్గాల మీద రాష్ట్రంలో వాళ్ళందరికీ కూడా కనీసం ఒక నెలలో ఒక రోజైనా ఒక గడిపితే వాళ్ళకు కొంత ఉపశమనం దొరుకుతుంది. అంటే మానసికంగా ఉల్లాసం ఉంటుంది, కొత్త ఆలోచనలు వస్తాయి.
దాంతోపాటుగా గ్రామీణ వాతావరణంలో ఇలా యువత కూడా పెడదారి పడతారు, పక్కదారి పడతా ఉన్నారు. సో వాళ్ళ కూడా భాగస్వామ్యం చేస్తే ఒక యాక్టివిటీ, ఒక యానిమేషన్ ఉంటే సో డెఫినెట్గా కొంత మైండ్ సెట్ మారుతుంది. సో ఇవన్నీ చేయడం కోసం ఇవన్నీ చేస్తా ఉన్నాం కాబట్టి నేను ఈ రోజున ప్రతి వర్గాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరందరూ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి గొప్ప కట్టడాలు, చారిత్రక సంపద, జల వనరులు, గొప్ప గొప్ప దేవాలయాలు, కల్చరల్ యాక్టివిటీస్, ఈ యొక్క టూరిజం ప్లేసెస్లో అక్కడ కల్చరల్ టీమ్స్ పెడతాం.
ఆగస్టు 15న సీతారామ ప్రాజెక్టు పంపులను సీఎం ఆన్ చేస్తారని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. సీతారామ ప్రాజెక్టులను 2026లో పూర్తి చేస్తామని తెలిపారు. ఇరిగేషన్ వ్యవస్థను బీఆర్ఎస్ నాశనం చేసిందన్నారు. 10 ఏళ్లలో 1.81 కోట్లు ఖర్చు పెట్టి కొత్త ఆయకట్టుకు నీరు ఇవ్వలేదన్నారు. తమకున్న తక్కువ సమయంలోనే ఇరిగేషన్ సిస్టమ్ను గాలిలో పెడుతున్నామని తెలిపారు.
ఆగస్టు 15వ తారీఖున స్వాతంత్ర దిన సందర్భంగా ఒక మంచి రోజని గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పంపుల స్విచ్ ఆన్ కార్యక్రమం మేము ఏర్పాటు చేసుకొని ముందుకు పోతున్నాము. మరో విషయం నేను మీకు మనవి చేస్తున్నా, ఈ ప్రాజెక్ట్ విషయంలో కొంత బ్యాక్గ్రౌండు, కొంత పూర్వ వివరాలు కూడా మీకు తెలియజేయాలని కోరుకుంటున్నా. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ పెద్దలు వాళ్ళ హయాంలో ఇరిగేషన్ శాఖని, ఇరిగేషన్ ప్రాజెక్ట్ని నాశనం చేయడమే కాకుండా మేము దాన్ని సరి చేయడానికి ప్రయత్నం చేస్తుంటే ప్రజల్లో ఒక గోబెల్స్ ప్రచారం తీసుకుపోయే నిరంతర ప్రయత్నం. నేను మళ్ళీ చెప్తున్నాను, సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు 15వ తారీఖున స్వాతంత్ర దిన సందర్భంగా ముఖ్యమంత్రి revanth reddy గారి ద్వారా అక్కడ 3 పంపులు కూడా ఆన్ చేయబోతున్నాము. మేము ఈ ప్రాజెక్ట్ని 15th August 2026కి పూర్తి స్థాయిలో.
ఈ భూమి మనుషులకు మాత్రమే ఆవాసం కాదని సకల జీవులకు ఈ భూమిపై జీవించే హక్కు ఉందనే సత్యాన్ని గుర్తించాలని అటవీ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ పిలుపునిచ్చారు. ప్రపంచ ఏనుగు దినోత్సవాన్ని పురస్కరించుకొని కర్ణాటక రాష్ట్ర రాజధాని బెంగళూరులో నిర్వహించిన International Conference on Human Elephant Conflict Management సదస్సులో ఆమె పాల్గొన్నారు. ఏనుగులు మనుషుల మధ్య సంఘర్షణ, వాటి సంరక్షణ, నిర్వహణపై అర్థవంతమైన చర్చ జరిగేందుకు కర్ణాటక ప్రభుత్వం ఏనుగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ సదస్సును చేపట్టడం అభినందనీయమని మంత్రి పేర్కొన్నారు.
జీహెచ్ఎంసీ పరిధిలో అక్రమంగా ఏర్పాటైన హైడ్రా అక్రమ నిర్మాణాలు, కబ్జాలపై ఉక్కుపాదం మోపుతుంది. ఈ క్రమంలో హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ సోమవారం మీడియా సమావేశం నిర్వహించి మరీ అక్రమాలపై చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చారు. ఈ క్రమంలోనే జూబ్లీ హిల్స్, నందగిరి హిల్స్, గురుబ్రహ్మ నగర్లో జీహెచ్ఎంసీ పార్కులో కట్టిన కాంపౌండ్ గోడను కూల్చారని కాంగ్రెస్ ఎమ్మెల్యే దానం నాగేందర్పై, అతని అనుచరులపై డీవీఎం అధికారుల పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ క్రమంలోనే జూబ్లీ హిల్స్, నందిగిరి హిల్స్, గురుబ్రహ్మ నగర్లో జీహెచ్ఎంసీ పార్కులో కట్టిన కాంపౌండ్ గోడను కూల్చారని కాంగ్రెస్ ఎమ్మెల్యే దానం నాగేందర్పై, అతని అనుచరులపై డీవీఎం అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు. దీంతో కాంగ్రెస్ ఎమ్మెల్యే దానం నాగేందర్ హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్పై ఫైర్ అయ్యారు. ప్రెస్ మీట్ పెట్టిన ఆయన రంగనాథ్కు కొత్తగా వచ్చిన పదవి ఇష్టం లేనట్టుంది, అందుకే తనపై కేసులు పెట్టారని ఎద్దేవా చేశారు. అలాగే అధికారులు వస్తుంటారు, పోతుంటారు, కానీ తాను మాత్రం లోకలని చెప్పుకొచ్చారు. నందగిరి హిల్స్ హుడా లేఅవుట్ ఘటనపై సదరు అధికారులకు ప్రివిలేజ్ నోటీసులు ఇస్తానని, తనపై తప్పుడు ఆరోపణలు చేసిన అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటానని, ఇదే విషయంపై సీఎం రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేస్తామని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ చెప్పుకొచ్చారు. హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్ ప్రాజెక్టుకు అవసరమైన భూసేకరణ కార్యక్రమానికి అత్యధిక ప్రాధాన్యతనిచ్చి సెప్టెంబర్ 2వ వారంలోగా ఈ ప్రాజెక్టుకు సంబంధించిన భూసేకరణ పూర్తి చేయాలని సంబంధిత జిల్లా కలెక్టర్లను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఆదేశించారు. రీజనల్ రింగ్ రోడ్డు నిర్మాణ పనుల పురోగతిపై సచివాలయంలో ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశానికి రోడ్లు భవనాల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి వికాస్ రాజ్, ప్రభుత్వ సలహాదారులు శ్రీనివాసరాజు, రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిట్టల్, అటవీ శాఖ అడిషనల్ సెక్రటరీ ప్రశాంతి, ఆర్ఎన్బి శాఖ ప్రత్యేక కార్యదర్శి హరిచందన, సంయుక్త కార్యదర్శి హరీష్, రంగారెడ్డి, మెదక్, సంగారెడ్డి, యాదాద్రి, సిద్దిపేట జిల్లాల కలెక్టర్లు, ఇతర అధికారులు పాల్గొన్నారు. తెలంగాణ డైరీని బొందపెట్టేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర చేస్తోందని మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత శ్రీనివాస్ గౌడ్ ధ్వజమెత్తారు. రైతులు పాడి పరిశ్రమల నుండి వైదొలిగి వలస కూలీలుగా వెళ్లే పరిస్థితిని కాంగ్రెస్ ప్రభుత్వం సృష్టిస్తుంది అని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ భవన్లో శ్రీనివాస్ గౌడ్ మీడియాతో మాట్లాడారు.
ముఖ్యంగా కొన్ని అంశాలు ఈరోజు నేను రైతులలో పాల రైతుల గురించి మాట్లాడతాను. ప్రధానంగా పాడి పంటలు అన్నారు. పాడి పంటలు అంటే పాడి పరిశ్రమ కూడా అగ్రికల్చరే. చిన్నప్పుడు రేడియోలో కూడా పాడి పంటలు అని చెప్పి గంట సేపు వార్తలు వచ్చేవి. వార్తలు విని మంచి చెడులు అని రాసుకునేది. కానీ రాను రాను ఏమైపోయిందంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో పాడి పరిశ్రమ పాడిని సపరేట్ చేసిండ్రు, పాడిని సపరేట్ చేసిండ్రు, పంటలు సపరేట్ చేసిండ్రు. పంటలలో కూడా మళ్ళీ రకరకాలు చేసుకుంటూ పోయారు. సెరికల్చర్ అని, ఆ కల్చర్ అని, ఈ కల్చర్ అని మొత్తం విడగొట్టేసి ఈరోజు పాడి పరిశ్రమ చూస్తే ఒకప్పుడు రైతులకు ప్రత్యామ్నాయంగా ఇన్కమ్ ఇది. ఒక రైతు 5 ఎకరాల పొలం ఉంటే, 2 ఎకరాల పొలం ఉంటే ఒక 5 బర్రెలు పెట్టుకునేది, ఒక 5 గొర్రెలు పెట్టుకునేది, మేకలు పెట్టుకునేది, కోళ్ళు పెట్టుకునేది, కోళ్ళు అమ్ముకునేది, కంట్రీ కోళ్ళు. అదేవిధంగా పాలు పోసుకొని బతుకుదేవు. పంటలు ఒకవేళ పండకపోయినా పాల ద్వారా రోజు గడిచేది. ఆ బర్రెలు ఆవులు పెండ ద్వారా ఎరువులు, కృత్రిమ ఎరువులు తయారు చేసుకునేది. వర్షాకాలం వస్తుందంటే చేనులకు ఎరువు కొట్టుకునేది కృత్రిమంగా.
మంత్రి పొన్నం ప్రభాకర్కు పరిపాలనపై కనీస అవగాహన లేదని బీఆర్ఎస్ నేత మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి విమర్శించారు. రాష్ట్రంలో రైతులందరికీ రుణమాఫీ ఎందుకు చేయలేదని ప్రశ్నించారు. వేలాది మంది రైతులు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారని చెప్పారు. హైదరాబాద్ తెలంగాణ భవన్లో పార్టీ నేతలు ఎర్రొల్ల శ్రీనివాస్, పల్లె రవికుమార్తో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. రకరకాల కారణాలతో రైతులకు రుణాలు మాఫీ చేయడం లేదని విమర్శించారు. రుణమాఫీ కోసం బీఆర్ఎస్ తరపున కాల్ సెంటర్ పనిచేస్తుందన్నారు.
రుణమాఫీ అర్హత ఉండి కానటువంటి వాళ్ళు తెలంగాణ భవన్కు ఫిర్యాదు చేసేటువంటి వెసులుబాటులో భాగంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి కాల్ సెంటర్ను బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు సందర్శించిన సందర్భంగా దానికి కౌంటర్గా మాట్లాడుతూ హరీష్ రావు గారి పట్ల మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడిన మాటలు అవి తీవ్రంగా ఖండిస్తున్నాము. హరీష్ రావు గారి యొక్క పని విధానాన్ని తప్పుపట్టేటువంటి అనుభవం కానీ, పరిపాలన పైన పట్టు కానీ పొన్నం ప్రభాకర్ గారికి రాలేదు, రాదు, భవిష్యత్తులో కూడా ఆయనకు వచ్చే అవకాశం కూడా లేదు. పాలనపై పట్టు రానటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మంత్రులు చిల్లర వ్యాఖ్యలకే, Breaking న్యూస్కే పరిమితం అవుతున్నారు. రోజు ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టే పిచ్చి కూతలకే పరిమితం అవుతున్నారు తప్ప ప్రజా సమస్యల పట్ల వారికి ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదు. ముఖ్యంగా రైతుల రుణమాఫీ సంబంధించి ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కరెంట్ ఇష్యూ అది.
ప్రతి గ్రామంలో వందలాది మంది రైతులు ఇలా ఎదురు చూస్తూ ఉన్నారు.
రుణమాఫీ, రైతు బంధుపై కాంగ్రెస్ నేతలు చర్చకు సిద్ధమా అని బీజేపీ నేత మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ ప్రశ్నించారు. రైతులకు ఇచ్చిన హామీలు అమలయ్యేంత వరకు వారి తరపున బీజేపీ పోరాటం చేస్తుందన్నారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన ఎన్నో హామీలతో పాటు రైతులకు ఇచ్చిన హామీల విషయంలోనూ ప్రభుత్వం విఫలమైందన్నారు. తెలంగాణలో 30 లక్షల మందికి రైతు రుణమాఫీ జరగలేదన్నారు. తాము అధికారంలోకి రాగానే రుణమాఫీ చేస్తామని, కాబట్టి ఇప్పుడే వెళ్ళి రుణాలు తీసుకోవాలని ఎన్నికలకు ముందు revanth reddy ఎన్నికల ప్రచారంలో చెప్పారని గుర్తు చేశారు.
అది పేరుకు మాత్రమే తప్ప అందరికీ రుణమాఫీ అయితలేదు. కొన్ని ఊళ్ళలో 35%, కొన్ని ఊళ్ళలో 40%, కొన్ని ఊళ్ళలో 50% అవుతుంది తప్ప 100కు 100% రుణమాఫీ అవుతుంది మాత్రం కనబడతలేదని చెప్తున్నారు. దీంట్లో ఎస్ఎల్బిసి మొత్తం ఈ రాష్ట్రంలో ఎంతమంది ఫార్మర్స్ ఉన్నారు, ఎంతమందికి రుణం ఇచ్చిండ్రు, ఎంత చెప్పేది ఎస్ఎల్బిసి చెప్తుంది, బ్యాంకర్స్. ఎస్ఎల్బిసి ప్రకారంగా 71 లక్షల మంది ఫార్మర్లు రుణం తీసుకున్నారు. అది క్రాప్ రుణం కావచ్చు, అది అసెట్ క్రియేట్ చేసే రుణం కావచ్చు, బాయిల్ అవ్వడానికి కావచ్చు, లేకపోతే భూములు సాఫ్ చేసుకోవడం కోసం కావచ్చు, పైప్ లైన్లు వేసుకోవడానికి కోసం కావచ్చు, ఇట్లా రకరకాల పేరిట రైతాంగం తీసుకున్నటువంటి రుణం 71 లక్షల మంది ఫార్మర్లు అని చెప్పింది. revanth reddy గారు రుణమాఫీ చేస్తాం 2 లక్షల వరకు, రైతులారా ఎవరైనా రుణం తీసుకోకుండా ఉంటే ఇప్పుడే పోండి, రుణం తీసుకోండి, నేను అధికారంకి వచ్చినటువంటి వెంటనే ఒకటే స్ట్రోకులో ఒకటే నెలలో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని చెప్పి వారు హామీ ఇచ్చినప్పుడు వారు చెప్పిన లెక్క 64 లక్షల మంది రైతులు ఆనాడు.
బీజేపీ యువమోర్చా ఆధ్వర్యంలో సాలార్జంగ్ మ్యూజియం నుండి చార్మినార్ వరకు హర్ఘర్ తిరంగా సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు Chandrasekhar Tiwari, doctor Kasam Venkateswarlu, BJP senior నాయకులు, మాజీ శాసనసభ్యులు, బీజేపీ పక్ష నాయకులు ఎన్ రామచంద్రరావు, బీజేపీ యువమోర్చా రాష్ట్ర అధ్యక్షులు సేవెల్ల మహేందర్ తదితర నాయకులు పాల్గొన్నారు.
యువమోర్చా నాయకులకు అందరికీ కూడా మొదటగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు 2 సంవత్సరాల కింద భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు భారతదేశంలో నింగి నేల గాలి అనేది ఈ పంచభూతాలని ఉపయోగించుకొని బ్రతుకుతున్నటువంటి జీవరాశులన్నీ కూడా ఈ దేశానికి రుణపడి ఉండాలి. స్వాతంత్ర దినోత్సవం అంటే
హైదరాబాద్ మెట్రోపాలిటన్ వాటర్ సప్లై బోర్డులో పనిచేసే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని టీజేఎస్ అధినేత ప్రొఫెసర్ కోదండరాంకు కోరారు. అదేవిధంగా ఖైరతాబాద్లోని వాటర్ సప్లై బోర్డు కార్యాలయంలో బోర్డు ఎండీ అశోక్ రెడ్డిని కలిసి సమస్యలను వివరించారు. మీటర్ రీడర్స్ని కేటగిరీ 1 నుంచి కేటగిరీ 2కి మార్చాలని, కార్మికులకు పెండింగ్లో ఉన్న 3 నెలల జీతాలు ఇవ్వాలని, అలాగే కార్మికులకు ఈఎస్ఐ మరియు పీఎఫ్లు సమయానికి కట్టేలా చూడాలని కోరారు. ఏజెన్సీలను తీసేసి వాటర్ బోర్డు ద్వారా నేరుగా జీతాలు ఇవ్వాలని కోరారు. ఈ సమస్యలన్నింటికీ వాటర్ వర్క్స్ ఎండీ సానుకూలంగా స్పందిస్తూ త్వరలోనే సమస్యలను పరిష్కరించే ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు. తిరుచి రంగనాథం ఆలయంలో 100 సంవత్సరాల నుండి పూజా సామాగ్రిని వ్యాపారులు యాత్రికులకు అమ్ముతూ సేవ చేస్తున్నారని సిపిఐ జాతీయ మండలి కార్యదర్శి నారాయణ అన్నారు. ఇప్పుడు వారిని ఆలయం నుంచి ఖాళీ చేయమని యాజమాన్యం ఒత్తిడి చేయడం సరికాదన్నారు. వ్యాపారులు మందు లేదా గంజాయి అమ్మడం లేదని, కేవలం పూజా సామాగ్రిని అమ్ముతున్నారని నారాయణ అన్నారు. నిర్వాహకులు వారిని వేధించకూడదని, ఇది ఆలయం లోపల శాంతి భద్రతల సమస్యలను సృష్టిస్తుందన్నారు. ఇది గొప్ప రామానుజం విగ్రహం ముందు పవిత్ర స్థలం కోసం మంచిది కాదని చెప్పారు.
இந்த திருச்சிராப்பள்ளி ரங்கராஜன் டெம்பிளில் அங்கே உள்ள சின்ன வியாபாரம் இருக்குது. அதாவது சாம்பிராணி கட்டி, அது கோகனட் அது விற்றுறாங்க. அது சுவாமிக்காக விற்றுறாங்க. அவங்க எல்லாம் அவங்க கஞ்சாய் விற்றுறதில்ல, இல்லை பண்ணால் ட்ரக்ஸ் விற்றுறதில்ல. சுவாமிக்காக 100 வருஷமாக அங்கே வேலை செஞ்சு சுவாமி சேவை பண்ணுறாங்க. அங்கேருந்து அவங்களை விக்கெட் பண்ணுறது போட்டு தொந்தரவு கொடுப்போம். என்ன தொந்தரவு கொடுவாங்க? இல்லை, உள்ள சுவாமி தரிசனத்தும் அவங்க எல்லாம் சேவை வேலை செய்கிறாங்க, பில்கிரிம்ஸுக்கு உதவி செய்கிறாங்க, டெம்பிளுக்கு உதவி செய்கிறாங்க. அப்புறம் பில்கிரிம்ஸ் நிறைய வருவாங்க. அதுப்பட்ட அட்மாஸ்பியரை கெட்டுட்டு அங்கேருந்து 100 வருஷம் இருக்கின்ற ஃபேமிலி சொல்லிட்டாக்கா நல்லா இது அது முடியாது. கம்யூனிஸ்ட் சுவாமி பார்க்க நாங்கள் சொல்கிறோம். இந்த மேனேஜ்மெண்ட் அதை வித்ரா பண்ணிக்கிறோம். அவங்க கொஞ்சம் அவங்க.
ఎంఈఓ పోస్టుల పదోన్నతులను ప్రభుత్వ ఉపాధ్యాయులకు, జిల్లా పరిషత్ ఉపాధ్యాయులకు వేరువేరుగా కల్పించాలని గవర్నమెంట్ టీచర్స్ అసోసియేషన్ డిమాండ్ చేసింది. గత 3 దశాబ్దాలుగా ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన ఎంఈఓ, డిప్యూటీ ఈఓ పదోన్నతులను ఉమ్మడి సర్వీస్ రూల్స్ పేరుతో ప్రభుత్వ యాజమాన్యం, జిల్లా పరిషత్ యాజమాన్యాలను కలిపి ఇవ్వడం జరిగిందని అసోసియేషన్ అధ్యక్ష ఉపాధ్యక్షులు కాసం ప్రభాకర్, మహమ్మద్ ఖలీల్ అహ్మద్ తెలిపారు. తద్వారా ప్రభుత్వ ఉద్యోగులకు తీవ్రంగా నష్టం జరిగిందన్నారు. దీనిపై రాష్ట్ర ఉన్నత న్యాయస్థానంను ఆశ్రయించడంతో ఉమ్మడి సర్వీస్ రూల్స్ చెల్లవని ప్రభుత్వ ఉపాధ్యాయులకు అనుకూలంగా తీర్పు రావడం జరిగిందన్నారు. అయినప్పటికీ పర్యవేక్షణ అధికారులకు సంబంధించిన ఎంఈఓ, డిప్యూటీ ఈఓ పదోన్నతులు తమకు కల్పించకపోవడంతో పర్యవేక్షణ కుంటుపడి విద్యార్థులకు నాణ్యమైన విద్య అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
మొన్న ఎంఈఓలకి ట్రాన్స్ఫర్ ఇచ్చారు. ట్రాన్స్ఫర్ ఇలా ఇస్తారు, ప్రమోషన్లు కూడా ఇవ్వాలి కదా. అయితే గతంలో ఉమ్మడి సర్వీసులు రూల్స్ ప్రకారం ఎవరు వస్తున్నారో ఎంఈఓలు వాళ్ళకి ట్రాన్స్ఫర్ ఇచ్చారనమాట. స్కూల్ అసిస్టెంట్స్కి ప్రమోషనే లేవు. ఈ అన్ని పోస్టులు grade 2 HM, MEO, deputy EO, deputy IOs, ఈ అన్ని పోస్టులు joint lecturer, junior lecturer, government టీచర్స్కి సంబంధించినవి. ఇవన్నీ మా పోస్టులే, మన పోస్టులే. జిల్లా పరిషత్ వాళ్ళు, లోకల్ బాడీ వాళ్ళు అర్హులు కారు. అయినప్పటికీ వాళ్ళ మీద ప్రమోషన్ పొందాలని వాళ్ళు చాలా కృషి చేస్తున్నారు.
ఏవైతే ప్రధానంగా సూపర్విజన్ ఉండటం వల్ల విద్యా వ్యవస్థ బాగుపడుతుందో అలాంటి పోస్టులు మాత్రము పంచాయత్ గవర్నమెంట్ టీచర్లకు చెందవలసిన పోస్టులను, ఎంఈఓ పోస్టులను పదోన్నతులు ఇవ్వటం లేదు. దాంతో సూపర్విజన్ కుంటుపడి విద్యా వ్యవస్థ విచ్ఛిన్నమవుతుంది. ముఖ్యంగా ఏంటంటే పేద బడుగు బలహీన వర్గాలకి నాణ్యమైన విద్య అందటం లేదు. మేమేమంటున్నామంటే మన నుంచి విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో కూడా సేమ్ సమస్య ఉండే వాళ్ళు విడిపోయిన తర్వాత అక్కడ ఎంఈఓస్ని ఏం చేశారంటే ఎంఈఓ 1గా ఎంఈఓ 2గా క్రియేట్ చేసి అక్కడ పదోన్నతులు పంచాయతీరాజ్ టీచర్లకి గవర్నమెంట్ టీచర్లకి ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ కూడా మన తెలంగాణ ప్రభుత్వం కూడా ఎంఈఓస్ని.
తెలంగాణ ఉద్యమ పోరాటంలో సమితలై అమరవీరులు ఎందరో ప్రాణత్యాగం చేశారని, ఉద్యమకారులను పక్కన పెట్టి కొంతమంది స్వార్థపరులు 9 సంవత్సరాలు తెలంగాణ గద్దెనెక్కారని మండిపడ్డారు. అమరవీరులను, ఉద్యమకారులను వారి త్యాగాలను అవహేళన చేసిందన్నారు. గత ప్రభుత్వం వ్యవహరించిన తీరు తమను తీవ్రంగా కలిచివేసిందని మలిదశ తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ఉద్యమకారుల హక్కుల సాధనకై మలిదశ తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం స్థాపించామని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో సంఘం రాష్ట్ర అధ్యక్షులు సామ అంజిరెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా మలిదశ తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం లోగోను ఆవిష్కరించారు. నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారుల హక్కులకై కట్టుబడి ఉంటాము అని వాగ్దానం చేసిందన్నారు.
10 సంవత్సరాలు గవర్నమెంట్ పరిపాలించింది. ఆ ఉద్యమకారులని గుర్తించలేదు. ఉద్యమకారులను గుర్తించకపోగా ఏదైతే తెలంగాణ ఉద్యమాన్ని వ్యతిరేకించి తెలంగాణ ఉద్యమాన్ని కించపరిచినటువంటి వ్యక్తుల్ని ఆనాడు కేసీఆర్ దగ్గర తీసి వాళ్ళ అంతలం ఎక్కించారు. తెలంగాణ ఉద్యమకారుల్ని అణచివేసిన మొదలుపెట్టిండు. ఏమి ఒకటే చెప్తా ఉన్నాం, ఎట్లాగో నువ్వు తెలంగాణ ఉద్యమకారులకు ఏం చేయలేదు. తెలంగాణ 1400 మంది అమరవీరులు చనిపోతే వాళ్ళ కుటుంబాలు ఇవాళ బజార్లో పడ్డాయి. తెలంగాణ ఉద్యమం కోసం పనిచేసే ఉద్యమకారులు కూడా వాళ్ళ జీవితాలు మొత్తం కూడా ఆగమైనాయి. కాబట్టి ఆ తర్వాత మొన్న జరిగేటువంటి ఎన్నికల్లో ఈ ఉద్యమకారులు నిన్ను బొందవేయడం జరిగింది. అదేవిధంగా ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. ఇవాళ కూడా అదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేనిఫెస్టోలో మీ ఉద్యమకారులను గుర్తిస్తాం మేము, గుర్తించి 250 గజాల ఇంటి స్థలం అని చెప్పేసి revanth reddy గారు ప్రకటన చేసిర్రు. కాబట్టి అయ్యా revanth reddy ముఖ్యమంత్రి గారు, మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఉద్యమకారులము మలిదశ తెలంగాణ ఉద్యమకారుల కోసం 250 గజాల స్థలం ఇవ్వాలి. దాంట్లో భాగంగానే ఇంటి నిర్మాణం పూర్తి బాధ్యత మీరే తీసుకోవాల్సిన అవసరం ఉంది.
పాతబస్తీ పురానాపూల్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఓ కెమికల్ గోదాంలో అకస్మాత్తుగా అగ్ని ప్రమాదం సంభవించింది. గమనించిన సిబ్బంది బయటికి పరుగులు తీశారు. స్థానికుల సమాచారం మేరకు అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. 5 ఫైర్ ఇంజన్ల ద్వారా మంటలు ఆర్పుతున్నప్పటికీ ఆ కెమికల్ ఫ్యాక్టరీలోని కెమికల్ బ్యారెళ్లు ఒక్కొక్కటిగా పేలాయి. దీంతో ఒక్కసారిగా భారీగా మంటలు చెలరేగాయి. పక్కనే ఉన్న ఇతర కెమికల్ ఫ్యాక్టరీలకు చెందిన వారు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఇప్పటి వరకు ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం సంభవించలేదన్నారు. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఈ కేసును కామాటిపుర పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ये फायर अंगार लग गया मैडम, जबरदस्त।
पुराना पुल स्वास्तिक टैंक में
हाँ, स्वास्तिक टैंक
स्वास्तिक टैंक में फोन करे जी, 8-10 दिन कर दिए।
फोन करे, कितना देर हुआ फोन करके भैया?
करे
फोन करके 10 मिनट हो रहा भैया, अभी तक नहीं आया।
फिर अभी तक नहीं आए। आग लग के कितनी देर हो गया?
आग लग के 20 मिनट हो रहा भैया।
फिर कोई भी नहीं आ रहे अभी, पुलिस भी नहीं आया एरिया।
ज़्यादा ही हो गया।
पुलिस आए, फायर इंजन को लाने गए।
कहाँ है पुलिस वाले? अभी गए पुलिस। कौन सा PS आया भाई?
कौन से PS वाले क्या नाम, रास्ते से जा रहे थे, उनको बुला के लेके आए अंदर।
हाँ हाँ, अच्छा, कोई भी है भैया वहाँ पे? हाँ भैया, कोई भी है क्या कहते?
नहीं, आवाज़ तो दिए तो एक दो लोग निकले, अब बच्चे कच्चे बोल नहीं सकते।
नींद लग गया था?
नहीं नहीं
कब होशियार हुआ आप भी? नींद
नहीं ना, अभी फोन लगाया मेरा ठेकेदार।
कहीं का है काम?
डेकोरेशन।
डेकोरेशन का है। नींद लग गया था।
हाँ नहीं।
कितनी इतनी देर के बाद 20 मिनट के बाद निकले तुम बाहर?
हाँ, 20 मिनट।
नींद लग गया था।
नहीं लग।
हाँ हाँ, और कोई है अंदर अभी?
नहीं, कोई नहीं है।
हाँ, कोई नहीं है।
कोई नहीं है।
क्या नाम है तुम्हारा?
सरे आलम।
कहाँ के रहने वाले आप?
बिहार के।
बिहार के। अब तो कोई नहीं है ना अंदर?
नहीं।
रात भर काम कर रहे थे तुम?
हाँ, आराम।
हाँ, कितने आदमी लोग थे अंदर पूरा?
हम अकेले था।
अकेले थे?